Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ వృద్ధాప్యం వచ్చింది వచ్చింది అనుకుంటాం కదా. అసలు వృద్ధాప్యం వచ్చిందంటే చిహ్నాలు ఏమిటి, అయితే మనం ఎలా ఆలోచిస్తే వృద్ధాప్యం వచ్చింది అనుకుంటాము, ఈ విషయాల గురించి మళ్ళీ మాట్లాడుకుంది. ఇవాళ మంచి టాపిక్ దొరికింది మళ్ళీ ఇవాళ కూడాను. మరి మనకు అవే కదా కావాలి. కొంచెం శ్రద్ధగా విన్నాం అనుకోండి, మనం కూడా మారడానికి అంతే. ఇది ఓ వృద్ధాప్యం గురించి చెప్పుకునేది ఎందుకంటే పది పాయింట్లు వింటే అర పాయింట్ అన్నా మనం పాటిస్తామేమో అని, అందుకు అది ఎక్కువ చెప్పుకుంటుంటాం. ఎందుకంటే చాలామంది వృద్ధాప్యం వచ్చింది మాకు ఇంకేమీ లేదు, మా జీవితం అయిపోయింది అనుకుంటాం. ఎవరు అలా అనుకుంటారు, ఎందుకు అనుకుంటారో ఇవన్నీ కూడా చెప్తాను, ఓకేనా? చెలో వీడియోలో. ముసలితనం అనేది రెండు రకాలు. ఒకటి వయోభారంతో వచ్చేది, శారీరకంగా ఉంటుంది. రెండోది దుఃఖం వల్ల వచ్చే భావం, భావజం అంటే భావం వల్ల అన్నమాట. వయోభారం వల్ల వచ్చేది కూడా ఆపాదింపబడిన ముసలితనమే. కొంతమంది ఉంటారు చూడండి, యాభై పళ్ళ పడగానే ఇంకా అయిపోయింది, మా పని అయిపోయింది, మేము వృద్ధులం అయిపోయాం, మేము ముసలాళ్ళు అయిపోయాం అంటే కొంచెం ఎర్లీగా మ్యారేజ్ అయితే యాభైకి అసలు అందరి బాధ్యతలు తీరిపోతాయి, మ్యాక్సిమం ఫిఫ్టీ ఫైవ్. ఇంకా ఇప్పుడు యాభై యాభై ఐదు వస్తున్న వాళ్ళు ఉంటారు. మీరు ఎవ్వరు కూడా మెంటల్గా ప్రిపేర్ అవ్వకండి, మేము ముసలి వాళ్ళం అయిపోయామని ఎప్పుడు అనుకోకండి. నేను ఎప్పుడు యంగే. ఆ యాభై ఐదు వాళ్ళు కాదు, అరవై ఐదు ఏళ్ళు డెబ్భై ఏళ్ళ వాళ్ళు కూడా అనుకోకండి. ముందు యాభై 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 ఐదు నుంచి మొదలెట్టేస్తాం, మేము పెద్దవాళ్ళు అయిపోయాం, మేము ముసలి వాళ్ళు అయిపోయాం అంటే మనకి దీని మనం అనుకున్నా అనుకోపోయినా చుట్టుపక్కల జనాలు కూడా అంటుంటారు, మీరు పెద్దవాళ్ళు, మీరు పెద్దవాళ్ళు, మీరు పెద్దవాళ్ళు అంటుంటారే. అలాంటి వాళ్ళని మనం don't care, లెక్క చేయకూడదు. చెప్పాను కదా, కొంతమంది యాభై సంవత్సరాలకి ముసలివాళ్ళు అయిపోతారు, కొంతమంది అరవై సంవత్సరాలు వచ్చే ముసలివాళ్ళు అయిపోయాం అని అనిపించుకుంటూ ఉంటారు, అనుకుంటూ వీళ్ళు అనుకుంటే ఆటోమేటిక్గా అవతల వాళ్ళు అంటారు. మనం యాక్టివ్గా ఉంటే తొందరగా అనరు. మనం చెప్ మన వయసు చెప్పేదాకా వాళ్ళకు కూడా తెలియనంత ఆశ్చర్యంగా ఉంటాం. మనం ఎంత యాక్టివ్గా ఉంటామో అంత హెల్తీగా కూడా ఉంటాం. ఎంత ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటామో హెల్తీగా కూడా ఉండం. ఎప్పుడు జీ మన తిన్న పాములా పడుకోనో కూర్చోనో ఏదో అనుకుంటుంటే ఎప్పటికీ కూడా మనం హెల్తీగా ఉండకున్నప్పుడు ఆటోమేటిక్గా ముసలివాళ్ళలాగే కనిపిస్తుంది. తర్వాత ఏంటంటే శరీరం బలం తగ్గడం, అవయవాల్లోని పట్టుత్వం తగ్గుతుంది, సహజం, వయసు వస్తున్న కొద్దీ తగ్గుతుంది. నరాలు అవి పట్టు సడలించిన సడలిపోతాయి కొంచెం కొంచెం అన్నీ. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, మన వయసుతో పాటు కొన్ని కొన్ని అవయవాలు మెల్లిమెల్లిగా ఎలాగ మన మిషన్ చూడండి, వాడగా వాడగా మిషన్ ఎలాగ అరిగిపోతుందో అలా మన బాడీలో అవయవాలు అరి అరిగిపోతూ ఉంటాయి. అంత మాత్రం చేత మనం మా మానసికంగా ముసలివాళ్ళం అవ్వకూడదు. ఇన్నున్నాయి కొంతమందికి, ఇవన్నీ ఉన్నాయి, పట్టు సడలిపోయే అవయవాలు ఎన్నో రకాలు వచ్చాయి. కానీ వాళ్ళు ఎలాగా బుద్ధి బలంతో విజయం సాధించిన వాళ్ళారు.
కదా. ఎంతమంది అండి, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఎంతమంది ఉన్నారు బుద్ధిబలంతో, ఎంత చక్కగాను, ఎంతో ఆలోచన. బుద్ధిబలం అంటే తెలివితేటలు, ఆలోచన విధానము. వాళ్ళు ఏంటంటే బ్రెయిన్ అలా షార్ప్గా ఆలోచిస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళకి మతిమరుపు రాదు. ఆలోచన విధానంలో రకరకాల ఆలోచనలు వస్తాయి, రకరకాలుగా పనులు చేసుకుంటూ వెళతారు, ఆలోచనతోటి విజయాలు సాధిస్తూ ఉంటారు. శరీరంలో పటుత్వం తగ్గిపోతుంది, నరాల బలహీనత వస్తుంది, ఎన్నో రకాలు వస్తాయి. కానీ ఆలోచన బాగుండి మనసులు ఎప్పుడూ మా మైండ్ని మనసుని బిజీగా పెట్టారు కాబట్టి వాళ్ళు విజయం సాధించగలుగుతారు. ఇప్పుడు నలభై ఏళ్ళ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమీ ఆలోచించరు, ఏం జరుగుతుందో జరగని అనుకుంటారు అనుకోండి. వాళ్ళు ఎప్పుడూ వాళ్ళకి ఎప్పుడూ అప్పచేయాలి. ఏదైనా కూడా మన మనస్సులోని మన బుర్రలోని రెండు సమంగా బ్యాలెన్స్డ్గా చక్కగా యాక్టివ్గా పెట్టుకుంటూ ఆలోచన విధానం అటు చేస్తే మనం నిత్య యవ్వనంలోనే ఉన్నట్టే ఉంటాం. ఇంకొందరికి సోమరితనం వల్ల వృద్ధాప్యం వస్తుంది, నిజమే కదా. బద్దకిష్టులు ఉంటారు, చెప్పాను కదా ముందే, బద్దకిష్టులు ఉంటారు కదా వాళ్ళకి. ఎందుకు అంటే వాళ్ళకి ఏంకి దేని మీద ఏమీ ఉండదు, తిన్నాం, కూర్చున్నాం, పడుకున్నాం, అయిపోయింది. ఏదో ఫోన్, ఇవాళ రేపు ఈ మొబైల్స్ ఒకటి వచ్చాయి, ఏముంటుంది ఈ వాట్సాప్లో మెసేజ్లు, లేదంటేనేమో ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, ఇవన్నీ చూస్తూ చూస్తూ కూర్చొని టైం వేస్ట్ చేసేవాళ్ళని బద్దకిష్టులనే అంటాను నేనైతేను. ఎందుకంటే అనవసరం టైం వేస్ట్, దానివల్ల మనకి ఏం కలిసి వస్తుంది? ఏమీ కలిసి రాదు. మనకి పైసా అంత పనికొచ్చే వస్తు విషయం ఏదైనా ఉంది ఆలోచిస్తే పర్లేదు. ఈ రాజకీయాలు మనం బాగు చేయగలమా? రాజకీయాలు అంటే మీరు అనొచ్చు ఎవరికి వాళ్ళే అనుకుంటే అలాగని, ఎవరికి వాళ్ళే కాదు, అది చేయవలసింది యువకులు. యాభై లోపులు వాళ్ళందరూ అవన్నీ రాజకీయాల గురించి ఆలోచించి మన దేశాన్ని అధోగతి పట్టకుండా మన రాష్ట్రాన్ని మంచి మంచి వృద్ధిలోకి తేడానికి కృషి చేస్తారు వాళ్ళు. ఇప్పుడు మనము అలా అంటే మీరు ఇప్పుడు ఏంటి అంటే అంత మీరు వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి స్పీచ్లు ఇవ్వలేరు, ఎక్కడికో వెళ్ళిపోతూ నడుచుకొని వెళ్ళలేరు, ఎక్కడో వెహికల్ పెట్టుకొని వెహికల్లో వెళ్ళి అన్నీ చేసి వెళ్ళినా మీరు గబగబా నడవలేరు, గబగబా మాట్లాడలేరు. అలాంటి వాటికి మీకు అంత యాక్టివ్ అక్కర్లేదు. మనము మన మనస్సుకి మన మైండ్కి పని చెప్పుకొని వృద్ధాప్యం రాకుండా రాలేదు అనుకుంటూ మనకి మనం చెప్పుకుంటే చాలు. బయట వాళ్ళకి చెప్పక్కర్లేదు, బయట వాళ్ళు మన పొగడా అక్కర్లేదు. ఎందుకు అంటే మన వయసును ఎవ్వరూ దాచలేరు కాబట్టి అది బయట వాళ్ళకి ఏమీ అక్కర్లేదు, మన మనసుకి మన ఉత్సాహం చెప్పుకోవాలి. అందుకని బద్దకిష్టులుగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఎవ్వరూ ఏమీ విజయం సాధించలేరు, ఒక్క అడుగు ముందుకేయలేరు. అలాంటి వాళ్ళకి తొందరగా వృద్ధాప్యం వచ్చేస్తుంది. బద్దకిష్టులకి నెగ్లిజెన్సీ, అశ్రద్ధ, బద్ నిర్లక్ష్యం ఇవన్నీ ఉంటాయి చూసారా, వాళ్ళకి ముసలితనం తొందరగా వస్తుంది.
ఏదైనా పని చేయడానికి బద్దకించి ఆ పని దాంట్లో సామర్థ్యం సాధించలేదనుకోండి, వాళ్ళకి ముసలితనం తొందరగా వస్తుంది. అంతే కదా. పనిలో నువ్వు విజయం సాధించినప్పుడు, సామర్థ్యాన్ని సాధించినప్పుడు బద్దకించేసి అలా కూర్చుంటే నీకు ముసలితనం ఏమిట్రా అంత అప్పుడే అంత ముసలాడివి అయిపోయావా, కూర్చున్నావు పని చేయకుండా అనే డైలాగులు మీరు అందరూ వినే ఉంటారు, అలా అంటూ ఉంటారు. కాబట్టి అస్సలు మనం ఏ ఎంతో కొంత పని, ఏదో ఒక పని మన శక్తి కొద్దిగా చేస్తూనే ఉండాలి. అలాగే బద్దకించి చెప్పాను కదా, పురోగతి సాధించిన వాళ్ళు సమాజానికే కాదు మనకు కూడా మనం శత్రువులమే అవుతాం. సమాజ ప్రగతికే కాక మన ప్రగతికి కూడా మనం అడ్డుకట్టలు వేసుకుంటున్నాం, ఆనకట్టలు వేసుకుంటున్నాం. ఎలాగా? ఇలా బద్దకిష్టిగా ఉంటే మనకి మనమే బద్దకిష్టులుగా ఉండి విజయాన్ని సాధించకుండా అన్నిటికీ అడ్డుగా అడ్డుకట్టలు వేసుకొని మనకి మనమే పెద్ద శత్రువులు అవుతున్నాం అన్నమాట. అది మనకి మనమే పెద్ద శత్రువులం, మనకి ఎవరో కాదు, మన మనస్సు మన బుర్రని మనం యాక్టివ్గా చేద్దామని ఎప్పుడైతే ఆలోచించామో అప్పుడు మనకు విజయం సాధిస్తాం. లేదంటే ఓ శత్రువు చేతిలో ఓడిపోయినట్టు, ఆ బద్ధకం చేతిలో మనం ఓడిపోయినట్టే, పెద్ద శత్రువులో మనకి మనమే అవుతాం. తర్వాత ది అతి పిసినాతనం, స్వార్థం, మద్యపానం సేవించడం, సిగరెట్లు అలాగా ధూమపానం చే తాగడం, మత్తు మందులు, డ్రగ్స్ అవి ఉంటాయి కదా, వాటికి అలవాటు పడడం, ఇలాంటి దురలవాట్లు. వీటి వల్ల ఏంటంటే శరీరంలోని అనేక రకాలుగాను సామర్థ్యాన్ని బలహీనపరుస్తుంటాయి. ఇలాంటి అలవాట్లు ఉన్నాయనుకోండి, మనలో ఉన్న సామర్థ్యాన్ని అన్నింటిని కూడా అవి బలహీనపరుస్తాయి. అందుకే ఇలాంటి దురలవాట్లు వద్దని పూర్వం నుంచి మనకందరూ పెద్దలు చెప్తూ చెప్తూ వచ్చారు. ఇప్పుడే పిల్లలు ఎవరు వింటున్నారండి? మందు కొట్టని వాడు ఉన్నాడా, సిగరెట్ తాగని వాడు ఉన్నాడా? వాళ్ళ ఆరోగ్యం జేబులో డబ్బులు అయిపోతాయి, ఆరోగ్యం అయిపో పోతుంది. ఎంత నరకం చూస్తారో. ఇప్పుడు కొట్టినప్పుడు, సిగరెట్ తాగినప్పుడు, మందు కొట్టినప్పుడు బాగుంటుంది. భవిష్యత్తులో వాళ్ళు నా మన ఆరోగ్యాలు పాడైనప్పుడు అప్పుడు విచారిస్తారు. అంటే ఈ అలవాట్లు ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళందరికీ కూడాను అకాల వార్ధక్యానికి దారితీస్తాయి. అంటే నలభైలోనే, యాభై, నలభై ఐదులోనే వీళ్ళు వృద్ధులు అయిపోయినట్టే కనిపిస్తారు. ఎందుకంటే మొహంలో కళాకాంతి తగ్గిపోతుంది. అలా మందు కొట్టిన వాళ్ళు, సిగరెట్ తాగిన వాళ్ళు ఉంటేను బాడీ అంతా అదో రకంగా అయిపోతుంది, ఆ మొహంలో కళ తగ్గిపోతుంది, ఆ జుట్టు అంతా పెళుసు పెళుసులుగా అయిపోతుంది. అలా మందు కొట్టిన వాళ్ళకి, సిగరెట్ తాగి చాలా మందికి చూడండి, అంటే ఎక్కువ మంది శ్రద్ధ తీసుకొని ఏమో చేసుకుంటుంటే వేరు, కానీ అలా చేసుకోకుండా ఈ ఇదే వ్యాపకంలో ఉన్న వాళ్ళకి యాక్టివ్గా ఉండరు అసలు, ఎప్పుడు డల్గా నీరసంగా ఉంటారు. కాబట్టి అకాల వార్ధక్యానికి గురి అవుతారు గ్యారంటీగా. అంటే చిన్న వయసులోనే ముసలి వాళ్ళ కనిపిస్తారు. అంతేకాదు, ఈ అలవాట్ల వల్ల ఏంటంటే ఆయుర్దాయం కూడా తగ్గిపోతుంది, ఆయుష్ తగ్గిపోతుంది.
అంతే కదా, ఎన్నో రకాల రోగాలు చుట్టుముడతాయి బాడీలో, ఇటు నుంచి అటు నుంచి ఏదో పులి పంజా వేసినట్టు ఒక్కొక్కటి ఒక్కొక్క వైపు నుంచి పంజాలు వేసుకుంటూ వస్తాయి. అయిపోయింది, ఆ మనిషికి ఆయుష్ కూడా పోతుంది. అలాంటి వ్యక్తులు ఉన్నారనుకోండి, కుటుంబానికి అటు సమాజానికి కూడా భారమైన మనుషులే వాళ్ళు. అయ్యో కుటుంబంలో ఇలా అలాంటి వ్యక్తులు ఉన్నారనుకోండి, కుటుంబంలో వాళ్ళు కూడా బాధపడుతూనే ఉంటారు. ఇలాంటి వాడు ఇలా చేశారు అలా చేశారు అని తిట్టుకుంటూనే ఉంటారు వెనకాతల. అయినా కూడా వాళ్ళ బరువు కూడా వీళ్ళు మొయ్యాల్సి వస్తుంది, మిగిలిన వాళ్ళందరికీ బాధ్యత వస్తుంది. అది సమాజానికి సరే సరే చీడపురుగులా తయారయ్యి సమాజంలో వీడు అని తిట్టుకుంటారు. వీడు కతే అది ఎవరైనా ఆడైనా మొగైనాను తిట్టుకుంటూ ఉంటారు వాళ్ళని. కాబట్టి అలాంటి అలవాటు తెచ్చుకోవడం ఎందుకు, చేసుకోవడం ఎందుకు, అందరి చేత చీ అనిపించుకోవడం ఎందుకు? తర్వాత ఏంటంటే మానసిక ఒత్తిళ్ళు, ఎక్కువ టెన్షన్స్ వస్తూ ఉంటాయి, కుంగుబాట్లు, అంటే దిగ మనం మరీ అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మనలో మనం ఏదో అనుకుంటూ ఉంటాం చూసారా, అలాగా వీటి వల్ల కూడా తొందరగా ముసలితనం వచ్చేస్తుంది. కాబట్టి అనవసరంగా ఆలోచించడం, అనవసరమైన విషయాల గురించి ఎక్కువ టెన్షన్ పెట్టుకోవడం ఇవన్నీ చేయకూడదు. ఆ ఒత్తిడి ఆ టెన్షన్ వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మనుషులు చాలా అంటే చాలా డల్ అయిపోతారు, చాలా పాడైపోతారు. అసలు అలా వచ్చిన ముసలి వాళ్ళు ఎలా ఉంటారంటే చెదపురుగులాగా అనమాట వాళ్ళు. మానసిక వృద్ధాప్యం అంటే మానసికంగా వృద్ధాప్యం వచ్చేసింది అంటూ ఉంటాం కదా, అంటే నాకు నేను కూర్చొని నాకు ముసలితనం వచ్చింది, నాకు ముసలితనం వచ్చింది అనుకుంటే మానసికంగా నేను ముసలిదాన్ని అయిపోయాను. అలా నాకు నేనే అనేసుకుంటాను, నా భావన అలా ఉంటుందన్నమాట. అదే అనుకోవద్దని నేను మొదటి నుంచి లాస్ట్ దాకా ఈ ఇవాళ టాపిక్లో చెప్పేది. నేను ముసలి అయిపోయాను అన్నది, ముసలి అయిపోయాం, అవ్వలేదని కాదు, మన వయసు ఎక్కడికి దాచలేం, వయసు వస్తూనే ఉంటుంది. రోజు ఏదో పుట్టినరోజు వచ్చినప్పుడల్లా సంబరాలు చేసుకుంటాం, కానీ మనం ఎంత పెద్దవాళ్ళు ముసలి అయిపోయి ఎంత చావుకి దగ్గర పడుతున్నామో, ఆయుష్ ఎంత తగ్గిపోతుందో అని మనం లెక్కయ్యాం. పుట్టినరోజు ఓ గ్రాండ్గా చేసేసుకుంటూ ఉంటాం అన్నమాట. అది మానసికంగా మనం వృద్ధాప్యం వృద్ధాప్యం అనుకుంటే వృద్ధాప్యం వచ్చేస్తుంది తొందరగా. అసలు అలాంటి ఆలోచన కానీ అలాంటి వృద్ధాప్యాన్ని కానీ రానియకూడదండి. ఎందుకు అనుకోవాలి? నేను ముందు ఎప్పుడు నేను చెప్పేది ఒకటే, మన వృద్ధాప్యం వచ్చింది రాలేదు అనుకునే మన చేతిలోనే ఉంది. సరే, ముసలితనం ఎవరికి వచ్చింది? నలభై ఏళ్ళ వాళ్ళకి వచ్చిందా? డెబ్బై బద్దకిష్టైన నలభై ఏళ్ళ వాళ్ళకి వచ్చిందా? లేదంటే యాక్టివ్గా ఉన్న అరవై డెబ్భై ఎనభై ఏళ్ళ వాళ్ళకి వచ్చిందా? మీరు చెప్పండి ఇప్పుడు కామెంట్లోని. నేను మిమ్మల్ని ప్రశ్న అడిగాను కదా, ఒక వ్యక్తి ఫుట్బాల్ని కొడితే తిరిగి తన దగ్గరికే వచ్చింది, ఒక గాలితో రాలేదు ఎలారని. వనజ గారు పెట్టారు కరెక్ట్ ఆన్సర్, పైకి కొట్టారు, అది కరెక్ట్గా అతని దగ్గరే పడింది అనమాట. Thank you Vanaja గారు, కరెక్ట్గా చెప్పారు ఆన్సరు. ఇవాళ ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఒక అతను రాము వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అవుతుంది. ఫంక్షన్ అవుతుంటే వాళ్ళు ఐదు వందల మందిని పిలిచారు. పిలిస్తేనేమో వీళ్ళు కుర్చీలు సప్లై కంపెనీ నుంచి కుర్చీలు తెప్పించుకున్నారు. ఆ కుర్చీలు అతను అరవై కుర్చీలు మాత్రమే పంపించాడు. అయితే అందరికీ సరిపోయాయి వచ్చిన కుర్చీలు. నేను అందరూ ఒక్కొక్క కుర్చీలో కూర్చున్నారు. అది ఎలా కూర్చున్నారు చెప్పండి చూద్దాం. జవాబు ప్రశ్నలోనే జవాబు ఉంది, జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఈ ప్రశ్నలు జవాబులు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye.